RGV పరారీలో ఉన్నాడు, RGV దొరకట్లేదు అని అయితే పోలీసులు గాలింపులు జరుగుతూ ఉన్నాయి, అందరూ మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు సడన్గా అయితే RGV ఒక సంచలన కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఆయన రెగ్యులర్గా వీడియోలు కూడా బయటలో అయితే ఆయన సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆయన అయితే పట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతానికి ఆయన వచ్చిన సంచలన వ్యాఖ్యలు ఏం చేశారంటే, నేను అరెస్ట్ అవుతాను, అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చొని నేను కథలు అయితే రాసుకుంటానని అయితే ఆయన అయితే చెప్తున్నారు. కానీ నన్ను అరెస్ట్ విషయంలో కొంచెం అన్యాయం జరుగుతుంది, లేకుంటే నన్ను తప్పుడు కేసుల్లో పెట్టి నన్ను ఇరికిస్తున్నారని అయితే ఆయన అయితే ఆయన సమర్థించుకునే ప్రయత్నం అయితే ఆయన చేశారు. కానీ ఒక కామెంట్ అయితే ఒక నవ్వు వచ్చే కామెంట్ లాగా, నేను జైల్లోకి నన్ను జైల్లో పెడితే నేను జైల్లో కూర్చొని కథలు రాసుకుంటానని అయితే ఆయన చెప్తున్నాడు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ప్రస్తుతం ఆయన అయితే బయటికి రావట్లేదు. యాక్చువల్గా క్వాష్ పిటిషన్ హైకోర్టులో వేస్తే అది కొట్టేసేయడం చూసాం. ఆ తర్వాత మళ్ళీ ఆయన బెయిల్ పిటిషన్ వేసుకున్నారు, దాని మీద విచారణ జరిగింది, అది ఇంకా వాయిదా అయితే పడింది. ప్రస్తుతానికైతే ఆయనకి బెయిల్ హైకోర్టులో బెయిల్ దొరికేంతవరకు అయితే ఆయన అయితే బయటకు దొరకపోవచ్చు, పోలీసులకు కూడా దొరకడు, నాకు ఇదైతే క్లియర్గా ఉంది. అలానే ఆయన అయితే సోషల్ మీడియాలో పోస్టులు అయితే ఆపట్లేదు, పెడుతున్నాడు. మరి అది ఎక్కడి నుంచి పెడుతున్నాడు అనేది పోలీసులు అయితే కనిపెట్టలేకపోతున్నారు. ఇది ఒక విచిత్రంగా అనిపిస్తుంది. ఇంత టెక్నాలజీ పెట్టుకుని ఆయన అయితే పట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతానికైతే ఒకవేళ మనం హైకోర్టులో ఒకవేళ ఇప్పుడు ఆ తీర్పు కనుక మళ్ళీ కొట్టేశారంటే, బెయిల్ రద్దు చేశారంటే, అంటే ముందస్తు బెయిల్ పెట్టుకున్నారు అది మటు కొట్టేశారంటే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు, సుప్రీంకోర్టులో మళ్ళీ ప్రయత్నిస్తాడు బెయిల్ కోసం అయితే. ఆయన ముందస్తు బెయిల్ వస్తేనే ఆయన అయితే మళ్ళీ ప్రజల్లోకి వస్తారు, అప్పటిదాకైతే ఆయన అజ్ఞాతంలో ఉంటారు. చాలామంది సమాచారం చెన్నైలో ఒక ఒక పెద్ద హీరో ఇంట్లో ఉన్నారని అయితే సమాచారం వస్తుంది. మరి అది వాస్తవం అంటే వాస్తవం తెలియకుండా ఇంటికి వెళ్ళి సోదాలు అయితే చేయలేరు పోలీసులు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే అతని ఇంటికి వెళ్ళి అయితే అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ ప్రస్తుతానికైతే ఇది ఒక హల్చల్ చేస్తుంది, మరి అతను పెద్ద హీరో ఇంట్లో ఉన్నాడని. రీసెంట్గా ఒక బయట కూడా వీడియో బయటకు వచ్చినప్పుడు ఎక్కడో విలేజ్ టైప్ ఆఫ్ ఉన్నట్టు తెలుస్తుంది, విలేజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అక్కడ బయట పిల్లలు వాళ్ళందరూ గోలంతా చూస్తున్నాం మనం అయితే. మరి ఆయన ఎక్కడో కానీ అజ్ఞాతలో దాక్కున్నాడు. ప్రస్తుతం పోలీసులతో అయితే ఒక రకంగా చెప్పాలంటే పోలీసులకి చిరాకు పుట్టిస్తున్నాడు, ఇరిటేషన్ తెప్పిస్తున్నాడు. ఒకవేళ RGV మటుకు దొరికాడంటే ఈ టైంలో వేరేలాగా ట్రీట్మెంట్ అయితే ఉండబోతుంది అయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి దొరుకుతాడా దొరకడా? మరి ఆయన అయితే ఈ కామెంట్ చేయడం వెనకాల ఒక <clears throat> నవ్వొచ్చే కామెంటే అది. జైల్లో పెడితే నేను జైల్లో కథలు రాసుకుంటానని చెప్పడం అనేది నవ్వొచ్చు కామెంటే. మరి చూద్దాం, మరి అతను దొరుకుతాడా లేకుంటే బెయిల్ వచ్చేంత వరకు దొరకకుండా ఉంటాడా, చూద్దాం ఏం జరగబోద్దు.